నమస్తే అండి, నేను aruna. ఈరోజు టమోటాలకి మనం కాల్షియం డెఫిషియన్సీ లేకుండా, అలాగే గ్రోత్ బాగుండడానికి, పూత రాలిపోకుండా, వచ్చిన పూత నిలిచి చక్కగా ఫ్రూటింగ్ రావడానికి, మంచి కలర్ రావడానికి, జ్యూసీగా ఉండడానికి, పెస్ట్ని తట్టుకొని మొక్క హెల్తీగా రావడానికి, అలాగే బూజు తెగులు కూడా ఎక్కువ వస్తూ ఉంటుంది టమోటోలోని. ఈ బూజు తెగులు కంట్రోల్కి ఇలా రకరకాలుగా ఏవైతే టమోటోకి ప్రాబ్లమ్స్ ఉంటాయో ఆ ప్రాబ్లమ్స్ని మనం ఎలా సాల్వ్ చేసుకోవచ్చో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. దీంతోపాటు ఇంకొక 2 వీడియోలు కూడా ఉంటాయి. ఈ వీడియో చూసేవాళ్ళు ఆ వీడియో కూడా చూడండి. మీకు చాలా వరకు టమోటాలని ఎలా గ్రో చేయాలన్నది ఒక ఐడియా అయితే ఉంటుంది. సో నేను లాస్ట్ టైం ఒక 1 month, 1.5 month back వేసిన టమోటోస్ అండి. నాకు లాస్ట్ వీడియో టమోటో మీద ఒకరు డౌట్ అడిగారనమాట. టమోటో ఎన్ని రోజులకి మనకి ఫ్రూటింగ్ వస్తుందంటే సీడ్ టు హార్వెస్ట్ 3 months అయితే పడుతుందండి టైము. మనకి ఫస్ట్ 2 months అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. మొక్క గ్రోతింగ్ స్టేజ్లో ఉండేటప్పుడు చాలా ఇంపార్టెంట్. ఆ టైంలో మనం కొన్ని రకాల ఫెర్టిలైజర్స్ ఇచ్చి మొక్కని మనం హెల్తీగా పెంచగలిగితే ఫ్రూటింగ్ అనేది చాలా బాగా వస్తుంది, మంచి కలర్ కూడా వస్తుంది, సైజు కూడా మంచి సైజు వస్తాయి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు ఫస్ట్ అయితే కాల్షియం డెఫిషియన్సీ కోసం అయితే ఈ వీడియో నేను చేస్తున్నానండి. టమోటాలోనే కాల్షియం డెఫిషియన్సీ వచ్చినప్పుడు కాయ కిందనే నల్లగా మాడిపోయినట్టు అయిపోతుంది. మొక్క గ్రోత్ కూడా సరిగ్గా ఉండదు, ఫ్రూటింగ్ అంత హెల్తీగా రాదు, మొక్క గ్రోత్ అనేది ఆగిపోతుంది అనమాట. కాల్షియం అన్ని మొక్కలకి ఇంపార్టెంట్ అండి, చాలా అవసరం. అందులో టమోటోకి అయితే ఇంకా అవసరం అనమాట, ఎందుకంటే మంచి కలర్ కోసం కూడా. సో ఈ కాల్షియం డెఫిషియన్సీ రాకుండా మనం ఎటువంటి కేర్ తీసుకోవాలన్నది ఈ వీడియోలోనే చూద్దాం. సో ఇక్కడైతే ఇవి మనము ఫస్ట్ మొక్క స్టార్ట్ అయ్యేటప్పుడే కాల్షియం ఇవ్వాలండి. చాలామంది ఎగ్షెల్స్ వాడతారు. ఎగ్షెల్స్ వాడటం వల్ల మొక్కలకి కాల్షియం అందుతుంది. కానీ ఎగ్షెల్స్ నుంచి మొక్కలకి కాల్షియం అందాలంటే 2 నెలల టైం పడుతుందండి. మనం ఎగ్షెల్స్ ద్వారా మొక్కలకి కాల్షియం ఇవ్వాలి అనుకుంటే మొక్కలు నాటేటప్పుడే ఎగ్షెల్స్ని పౌడర్గా చేసుకొని ఆ మట్టిలోనే కలిపేసుకోవాలి. సో ఈ మొక్క పెరుగుతున్నప్పుడు కాల్షియం అన్నది అందుతుందన్నమాట. లేదంటే చాలా అంత తొందరగా అందదు. మనకి వెంటనే ఇన్స్టెంట్గా మొక్కలకి కాల్షియం అందాలి అంటే ఇది వుడ్ యాష్ అండి. ఇది కట్టెలు బూడిద అనమాట. ఈ యాష్లో చాలా రకాలు ఉంటాయి. అన్నిటికంటే కట్టెలు కాల్చగా వచ్చిన బూడిద చాలా మంచిది. ఇది మొక్కను బట్టి అలాగే బ్యాగ్ సైజుని బట్టి మనం ఎంత క్వాంటిటీ వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి అన్నది ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ ఫైన్గా ఉంది చూడండి, చాలా మెత్తగా ఉంది. నేను కొంచెం బొగ్గులు అవి ఉండేవి, కాస్త జల్లెడ పెట్టాను. సో ఇది మొక్క అంతా ఒకే దగ్గర వేసేయకుండా మొత్తం మట్టిలోని మనం ఇలాగ చల్లినట్టు వేయాలండి, ఒకే దగ్గర వేసేయకూడదు. సో బ్యాగ్లో కానీ బ్లాక్ టబ్లో కానీ నాలుగు వైపులా మట్టిలోని ఇలాగా స్ప్రెడ్ చేసినట్టు చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా.
ఇదిగోండి, ఈ విధంగా మొత్తం అన్నిటికీ ఈ విధంగా మనం నెలకు ఒకసారి, లేదంటే అంటే మీకు మొక్క గ్రోత్ బాగుంది, ఫ్లవరింగ్ బాగుంది, కాయలు బాగా వస్తున్నాయి అన్నప్పుడు నెలకు ఒకసారి ఇస్తే సరిపోతుంది. ఇంకా కాల్షియం డెఫిషియన్సీ ఉంది, ఇంకా మొక్క గ్రోత్ సరిగ్గా లేదు, ఫ్రూటింగ్ సరిగ్గా రావట్లేదు అనుకుంటే ఒక 20 డేస్కి ఒకసారి ఒక గుప్పిడి చాలు, మరీ ఎక్కువ ఇవ్వకూడదు. ఒక గుప్పిడి ఇస్తే సరిపోతుంది అనమాట. ఒకసారి చేతికి అంటే ఒక 4-5, సుమారుగా ఒక 5 స్పూన్లు అనుకోండి, లేదంటే ఒక గుప్పెడు తీసుకొని ఇలాగ మొక్కలకి చుట్టూరా బ్యాగుకి మట్టి మీదని ఇలాగా విరజల్లినట్టు స్ప్రెడ్ చేసినట్టుగా వేయాలి. వేయడం వల్ల ఈ కట్టెల బూడిదలో అయితే చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయండి. సాయిల్లో pH లెవెల్ని కొంచెం పెంచుతుందన్నమాట. టమోటోలకి ఎసిడిక్ సాయిల్ని ఇష్టపడతాయి, కానీ మరీ ఎక్కువ ఎసిడిక్ సాయిల్ అయినా సరే గ్రోత్ అనేది సరిగ్గా ఉండదు. ఇదైతే బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది. తర్వాత అదే ఎసిడిక్ని తగ్గిస్తుంది. తర్వాత న్యూట్రియంట్గా ఉంటుందన్నమాట. ఆల్కలిన్ కొంచెం pH level ఎక్కువ ఉంటుంది. సాయిల్కి కావలసిన న్యూట్రియంట్స్ కూడా ఇందులో ఉంటాయి. అలాగే ఇందులోని potassium, magnesium, calcium, phosphorus, sulphur ఉంటాయి. సో ఈ న్యూట్రియంట్స్ అన్నీ ప్లాంట్ గ్రోత్కు కావాలి కాబట్టి ఇది వేయడం వల్ల గ్రోత్ అనేది మొక్కలు బాగుంటాయి అన్నమాట. మీరు ఎగ్షెల్స్ వాడినట్టయితే స్టార్టింగ్లోనే వేయండి. ఎగ్షెల్స్ని వాడిన వాళ్ళైతే, వెజిటేరియన్స్ అయితే ఇది మొక్క నాటిన 15 రోజుల దగ్గర నుంచి వేయొచ్చు. వీటితో పాటు అలాగే చాక్ పీస్ పౌడర్ కూడా కాల్షియం బాగా ఉంటుంది. ఇది కూడా మొక్క గ్రోత్కి చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. మొక్క తొందరగా ఫాస్ట్గా గ్రోత్ ఉంటుంది. చాక్ పీసు ఒక చాక్ పీసు ఒక మొక్కకి చొప్పున తీసుకోండి. నేనైతే 15 రోజులు బ్యాగ్ వేసాను కాబట్టి ఒక బ్యాగ్కి ఒక చాక్ పీస్ చొప్పున నేను తీసుకున్నాను. సో ఇది మిక్సీలో వేసేసి పౌడర్ చేసుకొని వాటర్లో వేసేసిన తర్వాత కూడా ఒక 10 నిమిషాలు ఒక పావు గంట పక్కన పెట్టాలి. ఇంకా మెత్తగా అప్పుడు కరిగిపోతుంది అనమాట. ఈ చాక్ పీసులు ఇంకా ఎక్కడైనా చిన్న చిన్న పీసెస్ ఉన్నా నీళ్ళలో నీట్ బాగా కరిగిపోతాయి. ఒక 15 నిమిషాల తర్వాత ఈ విధంగా మనం ఒకసారి వాటర్ని కలుపుకోవాలి. ఈ చాక్ పీస్ పౌడర్ కూడా pH level ఎక్కువ చేస్తుందండి, ఆల్కలీన్గా చేస్తుంది. సో దీనికి బ్యాలెన్స్డ్గా మనం కాఫీ పొడిని ఇందులో కలుపుకోవాలన్నమాట. కాఫీ పొడి కలపడం వల్ల pH level తగ్గించడమే కాదు మట్టిలోని, సో దీని బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయండి. టమోటాలకైతే ఎసిడిక్ సాయిల్ బ్యాలెన్స్డ్గా ఉండాలి, ఎక్కువ pH level ఉండకూడదు, మరీ ఎసిడిక్గా కూడా ఉండకూడదు. సో వీటన్నిటిని బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. కాఫీ పొడి వేయడం వల్ల మొక్క గ్రోత్ అనేది బాగుంటుంది. సాయిల్ కొంచెం pH level పెరిగినప్పుడు మళ్ళీ దాన్ని తగ్గిస్తుంది. అలాగే ఇందులోనే నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మొక్కగా గ్రీన్గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో మనం చాక్ పీస్ పౌడర్ వేసినప్పుడు నేను 5 బ్రూ ప్యాకెట్లు తీసుకున్నాను. ఇంచుమించు ఇవి 10 బ్యాగులు అండి. ఒక టేబుల్ పైన 2 టేబుల్ స్టాండ్ల పైన 10 బ్యాగులు ఉంటాయి. ఇంకా గార్డెన్లో పడి వచ్చిన మొక్కలు అయితే చాలా ఉన్నాయి. సో ఇది ఒక పావు లీటర్ చొప్పున మనం ఒక్కొక్క మొక్క ఒక్కొక్క బ్యాగులో వేస్తే ఆ పీహెచ్ లెవెల్ అన్నది ఈ యాష్ వల్ల, వుడ్ యాష్ వల్ల పెరిగిన పీహెచ్ లెవెల్ కానీ, చాక్ పీస్ పౌడర్ వల్ల కానీ పెరిగిన దాన్ని ఈ పీహెచ్ లెవెల్ని తగ్గిస్తుంది అనమాట. ఈ విధంగా ఒక పావు లీటరు నీళ్లు వేస్తే సరిపోతుంది. అలాగే పెస్ట్ కూడా కంట్రోల్ చేస్తుందండి. వుడ్ యాష్ వేయడం వల్ల పెస్ట్ వేరుకి వచ్చే ఫంగస్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. ఇది మంచి pest control కూడా మనం చెప్పొచ్చు వుడ్ యాష్ని. అలాగని చెప్పేసి ఎక్కువ వేయకూడదండి. మరీ మంచిది కదా అని చెప్పేసి రెండేసి మూడేసి గుప్పులు వేయడం వల్ల ఏంటంటే మొక్కలు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, వేరు కూడా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, మొక్కలు డ్యామేజ్ అవుతాయి. కాబట్టి అలాగే పీహెచ్ లెవెల్ కూడా మొక్కల్లో అది మట్టిలో పీహెచ్ లెవెల్ పెరిగి ఆల్కలీన్గా అయిపోయినా మొక్క గ్రోత్ అనేది ఆగిపోతుంది. కాబట్టి బ్యాలెన్స్డ్గా వేయాలి. మరీ మంచిదని చెప్పేసి ఏది ఎక్కువ వేయకూడదు. పోషకాలు కూడా మొక్క గ్రోత్ బాగుంటే మనం మామూలుగా తగ్గించే ఇవ్వాలి. మొక్క డల్గా ఉన్నప్పుడే కొంచెం ఎక్కువ ఇవ్వాలన్నమాట. మరీ ఎక్కువ ఫెర్టిలైజర్స్ ఇచ్చినా సరే మొక్కల గ్రోత్ మీద ఎఫెక్ట్ పడుతుంది. సో అలా కూడా డ్యామేజ్ అవుతాయి మొక్కలు. పోషకాలు తక్కువైనా గ్రోత్ సరిగ్గా ఉండదు. అలాగే అధికంగా మనం ఎక్కువ ఫెర్టిలైజర్స్ ఇచ్చినా కూడా గ్రోత్ అన్నది సరిగ్గా ఉండదు. నెక్స్ట్ వీడియోలో మీకు అది ఆల్కలిన్ సాయిల్లో మొక్కలు ఎలా ఉన్నాయనేది మీకు చూపిస్తాను. ఎందుకంటే మొక్క గ్రోత్ అనేది ఉండదు. మొక్క ఎప్పుడైనా సరే ఇలాగ చిగుళ్ళు లేతగా, ఏపుగా, ఎత్తుగా, లేతగా కనిపించాలండి. అవి ఆరోగ్యకరంగా ఉన్నట్టు అనమాట. ఇప్పుడు మీరు ఇక్కడ చూసారు కదా, ఈ మొక్కలన్నీ చాలా ఏపుగా హైట్ బాగా వచ్చాయి, లేతగా చిగుళ్ళతోటి పూతతోటి కనిపిస్తున్నాయి, హెల్దీగా కనిపిస్తున్నాయి. ఇలా కాకుండా మొక్క ఆకులు గట్టిగా అయిపోయి గిడసబారిపోయినట్టు అయిపోయి కాయ సైజు పెరగకుండా ఆ పూత కూడా రాలిపోయి పూత నిలవకుండా కొన్ని ఉంటాయి. ఆ మొక్కలు కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే ప్లస్ మైనస్ రెండు చెప్పాలి కదా, అప్పుడే కదా మీకు అర్థమవుతుంది. సో ఈ రోజైతే నేను హెల్దీగా ఉన్న ప్లాంట్స్ని మాత్రమే చూపించాను. అంత హెల్దీగా లేకుండా వాటికి పోషకాలు తక్కువైనా అవి ఉండొచ్చు, లేదంటే ఎక్కువైనా అయి ఉండొచ్చు. సో ఈ రెండిట్లో ఏదైనా సరే ఆ మొక్క అన్నది కొంచెం డ్యామేజ్ అవుతుందన్నమాట, అంత గ్రోత్ ఉండదు. నెక్స్ట్ వీడియో చూడండి. ఈ వీడియో చూసేవాళ్ళు మీకు ఆ వీడియోలోని మరికొన్ని ఇంకొక కాల్షియం మంచి బెస్ట్ ఫెర్టిలైజరు బూజు తెగులు కూడా కంట్రోల్ చేస్తుంది, కాల్షియం కూడా సేమ్ టైం అందిస్తుంది, మొక్క హెల్దీగా పెరగడానికి, లావిష్గా ఆకులు అవి ఉండడానికి కూడా హెల్ప్ చేస్తుంది. సో టమోటో మీదని చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేయట్లేదు వీడియోస్ చూసినా కూడా చాలామంది జస్ట్ చూసి వెళ్ళిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఏంటంటే వీడియోలు వైరల్ అవుతాయి, 10 మందికి చేరుతాయి, చూసే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. సో ఫ్రెండ్స్ చూసే వాళ్ళందరూ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, thank you.